ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి పిక్కిలి తేజశ్రీ మురళి గారు అండ్ కంబైన్డ్గా దిగుతున్నారండి. కోనాల రామకోటయ్య గారు అండ్ సన్స్ అండి. పిక్కిలి తేజశ్రీ మురళి గారిది వచ్చేసి మాచవరం అండి, పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా అండి. కోనాల రామకోటయ్య గారిది పిడుగురాళ్ల గ్రామం, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఇది పిక్కిలి తేజశ్రీ మురళి గారిది గిత్తండి. ఇది పిన్నెల్లి గిత్తది. ఇంకో గిత్తను చూపిస్తానండి. ఇది కూనాల రామకోటయ్య గారు అండ్ సన్స్ గిత్తండి. ఇది పిడుగురాళ్ల వారిది. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
ఒకటి బాజు సెంటర్ అదే ఇది.